హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు భక్షాలు చేస్తున్నా చూడండి. ఇదిగో పప్పు బెల్లం ఉడకబెట్టి దీంట్లో మిక్సీకి వేసుకుంటున్నా. కొద్దిగా ఆరిన తర్వాత ఇదిగో బెల్లం ముక్కలు, తర్వాత ఇది మిక్సీకి వేసుకున్న తర్వాత ఇలా అయ్యింది చూడండి. ఓకేనా? మైదా పిండి, ఇది మైదా పిండి తడిపి ఇలా ముద్దలుగా కట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత భక్షాలు చేసుకోవాలి. దేవునికి పెడుతున్నా ఈరోజు. భక్షాలకు వంపిన వాటర్ ఇది చూడండి. ఇది సాంబార్ చేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా చింతపండు బెల్లం వేసి చాలా బాగుంటుంది. ఓకేనా? చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి. ఇదిగో కొద్దిగా ఆయిల్ కవర్ వేసుకొని ఆయిల్ అద్దుకోవాలి. ఇలా ముద్దలు కట్టుకున్నాం కదా, ఇది ఇలా అనుకోవాలి ఫస్ట్. నన్ను ఒక్కటే హ్యాండ్ ఉంది, ఇంకో చేయితోటి ఫోన్ పట్టుకున్నానండి, రావట్లేదు. చూడండి, ఇలా అనుకోవాలి కొద్దిగా పెద్ద సైజులో నార్మల్గా. ఓకేనా? చూపిస్తాను. మీడియం పూరి సైజు, పూరి కన్నా కొద్దిగా చిన్న సైజులో. తర్వాత ఇది కలిపి పెట్టుకున్న పూర్ణం ఉంది కదా, ఇది పూర్ణం అంటాం మేము. ఇది ఇలా చేతితో కూడా పెట్టుకోవచ్చు. ఇలా నా చేతికి మళ్ళీ అంటుతుంది అనేసి నేను స్పూన్తో పెడుతున్నా. కానీ ఇలా రౌండ్గా అనుకొని మధ్యలో పెట్టేసేయాలి. పెట్టేసి చూడండి, ఇది ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేయాలి, మొత్తం కప్పేయాలి. ఇలా ఇలా రౌండ్ కప్పేసేయాలి. ఇలా చేసుకోవచ్చు, చేతిలో కూడా చేసుకోవచ్చు. చేతిలో రౌండ్గా తిప్పుకుంటూ. కానీ నాకు ఫోన్ పట్టుకునే వాళ్ళు ఎవరు లేరని నేను ఇలా చేస్తున్నా. స్టాండ్ కూడా లేదు నా దగ్గర. ఇదిగో ఇలా ఫోల్డ్ చేసేసేసాను కదా, ఉల్టా వేసేసుకొని ఇలా ఒత్తేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకుందాం మళ్ళీ ఇది కరెక్ట్ ఉందా లేదా. ఓకేనా? కరెక్టే ఉందండి. చూడండి, ఇలా భక్షాలు అంటారు వీటిని. మీ సైడ్ ఏమంటారో నచ్చితే కామెంట్ పెట్టండి. ఓకేనా? ఒక 2 మినిట్స్ ఉండండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఆయిల్ ఉంది కదా, ఇలా పెంక పెట్టుకున్నాం కదా, పెంక పైన కొద్దిగా ఆయిల్ ఇలా చిలకరించుకోవాలి. తర్వాత మనం చేసుకున్నాం కదా భక్షప్ప. ఓకేనా? పట్టుకోలేని వాళ్ళు లేరు, ఇబ్బందిగా ఉంది. నేను వేస్తాను చూడండి, ఒక్క చేయితోటి వేస్తున్నాను. ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. అది రెండు సైడ్లో కాల్చుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఇలా వేసుకున్నాం. చూద్దామా ఫ్రెండ్స్, చూద్దాం. ఇప్పుడు తిప్పేద్దాము. ఇలా చూడండి, ఇది 2 సైడ్ కాల్చుకోవాలి.
టూ సైడ్ రెడీ అయిన తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. ఇగో ఇంకా చాలా ఉన్నాయి చేసేది, చెయ్యాలి, దేవుని పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. ఇదిగోండి టూ సైడ్స్, ఈ వన్ సైడ్ ఇలా వచ్చింది, వన్ సైడ్ ఇలా వచ్చింది. ఇంతే భక్షప్ప రెడీ చేయడం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? శనగపప్పు, బెల్లము, మైదాపిండి కావాల్సిన పదార్థాలు, ఆయిల్, సోంపు ఉంటే సోంపు, ఇలాచీ ఉంటే ఇలాచీలు వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఓకేనా? ఇలా స్లిమ్గా మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ ఇలా కాల్చుకోవాలి. రెడీ ఫ్రెండ్స్ భక్షాలు. ఇదిగోండి నేను ఇక్కడ వేసుకుంటున్నాను ఒక పేపర్లో. నచ్చిందా? Okay, bye.